శాఖ మంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెలాఖరున అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుండడం, జమ్మూ కాశ్మీర్లో ఇటీవల వరుస ఉగ్రవాద దాడులు జరగడం వంటి ఘటనల నేపథ్యంలో చేపట్టాల్సిన భద్రతా చర్యలను హోంమంత్రి సమీక్షించారు. ఉగ్రవాద దాడుల నేపథ్యంలో వాటిని అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఉన్నతాధికారులకు ఆయన కీలక సూచనలు చేశారు. ఉగ్రవాద చర్యలను నియంత్రించేందుకు భద్రతా దళాలు వెంటనే చర్యలు చేపట్టేలా చూడాలని ఆదేశించారు. జూన్ 29వ తేదీ నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో చొరబాట్లకు ఆస్కారం ఉందని, వాటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. అదే సమయంలో అంతర్జాతీయ సరిహద్దులతో పాటు సరిహద్దు నియంత్రణ రేఖ వద్ద మరిన్ని భద్రతా దళాలను మోహరించాలని ఉన్నతాధికారులకు అమిత్ షా స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాద నిరోధానికి చేపడుతున్న చర్యలను మరింత బలోపేతం చేయాలని ఆదేశించారు. ఉగ్రవాద నిరోధక చర్యలపై ప్రధానమంత్రి మోదీ ఇచ్చిన ఆదేశాలను అమిత్ షా ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఈ సమీక్షా సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజిత్ భల్లా, జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా